Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. నిద్రించే ముందు వారాహి అమ్మవారి ఈ నామాన్ని పఠిస్తే అద్భుతాలను చూస్తారు. వారాహి అమ్మవారిని పూజించుకోవాలని అనుకున్నా టైం లేక పూజించుకోలేని వారు చాలామంది ఉన్నారు. అమ్మవారిని ఈ నామాన్ని నిద్రపోయే ముందు పఠించినట్లయితే తెల్లవారు లేచేసరికి అద్భుతమైన మార్పును మీరే చూస్తారు. అమ్మవారి నామాన్ని పఠించి నిద్రపోయిన తరువాత మనకి వారాహి అమ్మవారి ఆశీర్వాదం పూర్తిగా ఉంటుంది. ఏ పనులు చేసినా మనకి కలిసి వస్తాయి. ఏ పని చేసినా కలిసి రాని వాళ్ళు ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోతుంటే వారాహి అమ్మవారి ఈ నామాన్ని జపిస్తూ నిద్రపోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లోనే అమ్మవారు కొలువై ఉంటారు. మన ఇంట్లో వాళ్లకు ఎలాంటి సమస్యలు రాకుండా వారాహి అమ్మవారు మనల్ని కాపాడుతారు. నిద్ర రాని వాళ్లకు కూడా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. తెల్లవారని తర్వాత చాలా ప్రశాంతమైన జీవితాన్ని మొదలు పెడతారు. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మన జీవితంలో అద్భుతమైన మార్పులను వారాహి అమ్మవారు తీసుకొని వస్తారు. అపరాజిత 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 అని అమ్మవారి నామాన్ని పఠించి నిద్రపోతే అమ్మవారు కటాక్షం లభిస్తుంది. ఎలాంటి పూజలు చేయలేమని అనుకున్నవారు వారాహి అమ్మవారి ఈ ఒక్క నామాన్ని అపరాజిత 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 అని నామాన్ని అనుకుంటూ నిద్రపోవాలి. మనసు పెట్టి అమ్మవారి నామాన్ని పలికినట్లయితే మనకు అంతా శుభమే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అమ్మవారి నామాన్ని పఠించి ఫలితంతో పాటు అమ్మవారి ఆశీస్సులు పొందండి. వారాహి అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. వారణాసిలో ఉన్న అమ్మవారి ఆలయానికి భక్తులను లోపలికి అనుమతించరు. కేవలం బయట నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. అమ్మవారిని నేరుగా చూస్తే ఆ ఉగ్ర రూపాన్ని తట్టుకునే శక్తి సామాన్యులకు ఉండదని పూజారులు చెబుతుంటారు. దేశంలో వారాహి అమ్మవారి ఆలయాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మన వీధుల్లో రామాలయాలు, శివాలయాలు ఉంటాయి, కానీ వారాహి అమ్మవారి ఆలయాలు ఉండవు. వారాహి అమ్మవారి ఆలయాలు చాలా ప్రత్యేకం. వారాహి అమ్మవారికి కేవలం ఉదయం అంటే తెల్లవారుజామున 4:30 గంటల నుండి 7:30 గంటల వరకు పూజలు చేస్తారు. ఎందుకంటే రాత్రంతా అమ్మవారు భక్తులను రక్షించే పనిలో ఉంటుందని శాస్త్రం చెబుతోంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్గా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.